అవ్వల్ని వీళ్ళిద్దరినీ కలిపి ఏమన్నాడండి?
మీరు ఫలించి
మీరు పాపము చేసి
అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకుని
అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకోవడం ఉందండి అక్కడ. మీద అదే ఒక వరుడు మార్చాను నేను. మీరు పాపం చేసి అన్నాడు ఆ మాట అక్కడ. మీరు ఫలించి,
అభివృద్ధి
భార్యాభర్తలు ఇద్దరి కలయికలో ఒక ఫలం.
దేవుడు వారిని ఆశీర్వదించి ఇట్లా
దేవుడు వారిని ఆశీర్వదించి ఇట్లనెను. ఏమని?
మీరు ఫలించి
నువ్వు ఫలించి, పాపము చేసి కాదు.
అభివృద్ధి.
తల్లిదండ్రులు కలుసుకోవటం పాపం అండి. వివాహం అన్ని విషయములో ఘనమైనది. నీ బెడ్రూమ్లో ఉన్న బెడ్ పరు పానుపు నిష్కలంకమైనది అని బైబిల్లో దేవుడు చెప్తే అసలు నీ పానుపు మీద మీ ఇద్దరు తప్పు చేసేస్తారంటున్నాడు వీడు. దరిద్రుడండి. బైబిల్ తెలుసా ఈ దరిద్రులకి? జన్మ పాపం ఉందని ఎవడు రమ్మనండి వేదిక మీదకి, కమాన్, తొక్క తీసేస్తాను.
చూద్దాం. యథార్థవంతులు అనగానేమి అనే ప్రశ్న మనకు వస్తే యథార్థవంతుల గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఏమి రాయబడిందో నేను చదువుతున్నాను, జాగ్రత్తగా చూడండి ప్రియులారా. సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, దోషక్రియలు నేను చేయనొల్లకుంటిని, ఆ పైనే ఆయన కట్టడలను త్రోసివేసిన వాడను కాను, దోషక్రియలు నేను చేయనొల్లకుంటిని, ఆయన దృష్టికి యథార్థుడనైతిని. అంటే ఎవనిలో అయితే దోషక్రియలు లేవో వాడు యథార్థవంతుడు అని బైబిల్ చెబుతుంది. ఇప్పుడు పసిపిల్లల్లో దోషక్రియలు ఉన్నాయా? లేవు. అంటే అక్కడ దేవుని యొక్క ఇంటెన్షన్ ఏంటి, దేవుని యొక్క ఆలోచన ఏంటి? దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను. అంటే ఏ దోషక్రియలు, ఏ దోషము లేనివారుగా పుట్టించెను. లేక ఏ దోషక్రియల స్వభావము అంటే దోషక్రియలు చేసే స్వభావము లేనివారుగా పుట్టించెను, అలా కూడా చెప్పొచ్చు. మీరేమంటారు? దోషక్రియలు చేసే స్వభావం పుట్టుకతోనే వచ్చేసింది అంటారు కదా. ఇక్కడ దీన్ని బట్టి నేనేం చెప్తున్నానంటే దోషక్రియలు నేను చేయనొల్లకుంటిని ఆయన దృష్టికి యథార్థుడునైతిని. అంటే దేవుడు ఏ దోషక్రియలు చేసే స్వభావము బిడ్డలకు ఇవ్వటం లేదు. ఆయన పోలిక ఆయన స్వరూపమే బిడ్డలకు వస్తుంది. ఎందుకంటే దేవుడు దోషక్రియలు చేయనొల్లని వాడు, అదే స్వభావాన్ని అదే పోలికను బిడ్డలకు ఇచ్చాడు.
ముందు దానికి సమాధానం చెప్పు అని అన్నాడు. ప్రియులారా, నేను ఒక మాట చెప్తాను, మనుషులందరూ పాపులే, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అందరూ పాపం చేసి పాపులైపోయారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. నేను పాపి, నేను పాపినే, ఇందులో ఎటువంటి సందేహము లేదు. కానీ నా జన్మ పాపం అంటే మాత్రం అది ఒప్పుకునేది లేదు.
నా జన్మ పాపం అంటే మాత్రం దాన్ని ఒప్పుకునే సమస్య లేదు అసలు. అసలు బైబిల్ ఒప్పుకోదు ఆ విషయంలో. జన్మ పాపం ఏంటి? మనుషులందరూ పాపులని చెప్పండి, ఒప్పుకుంటాను. కానీ మన పుట్టుకే పాపం అంటే మాత్రం అది చాలా తప్పది. దేవుడు పాపంతోనే పుట్టించాడా? నువ్వు నన్ను పాపాను, నేను ఒప్పుకుంటాను, కానీ నా జన్మ పాపం అంటే మాత్రం నేను ఒప్పుకునేది లేదు, నేను ఒప్పుకునేది లేదు. నేననే కాదు కానీ దేవుడు పుట్టిస్తున్న ప్రతి ఒక్కరు కూడా జన్మ పాపం ఉంది అని అంటే మాత్రం బైబిల్ ఎప్పుడు కూడా దాన్ని ఒప్పుకోదు ప్రియులారా.
జన్మ పాపం లేకపోతే చాలా మంది పాపం లేని వాళ్ళు పుట్టారు కదా. మరి యేసు ప్రభు పాపం లేని వాడికి ఎందుకు వచ్చాడు, దిగి వచ్చాడు? అంత పని ఎందుకు వచ్చా ఆయనకి? అంటే నీకంటే ఆయన బుర్ర తక్కువ, దేవుడికి నీకంటే బుర్ర తక్కువ. వాళ్ళలో ఏ ఒక్కరు చచ్చిపోయినా సరిపోతుంది కదండి, పాపక్షమాపణ జరిగిపోతుంది కదా, పాప పరిహారం పరిహారం జరిగిపోతుంది కదా. ఇతర శాస్త్రాలు కూడా ఘోషిస్తున్నాయి కదా, పవిత్ర రక్తం చిందించబడితే పాపం పోతుందని. ఒక్క ఒక్కడు జన్మ పాపం లేకపోతే కొన్ని కోటాను కోట్ల మంది ఈరోజు పుడుతున్నారు. రెండు సెకండ్లకు ఒకడు పుడుతున్నాడు. ఒక్కడిని పట్టుకొచ్చి బలిస్తే చాలు కదా, మా పాపాలన్నీ పోతాయి కదా. దేవుడు దిగొచ్చి బలి ఇవ్వాల్సిన అవసరమే వచ్చింది? సిలువ బలియాగం ఎందుకు? పిచ్చా దేవుడికి ఏమన్నా? ఆయనకంటే ఎక్కువ నీకు అంత తెలుసా నీకు? అందరూ జన్మతః మంచి వాళ్ళుగా పుడితే ఎందుకు చెడ్డవాళ్ళు అయిపోతున్నారు? ఒక్కడన్నా మంచోడు ఎందుకు మిగలట్లేదు? ఒక్కడన్నా. ఎందుకని మన పూర్వీకుడు చాలా సంవత్సరాల క్రితమే పాపోహం పాప కర్మాహం, అహం చెడిపోయింది కాబట్టి నా కర్మ కూడా చెడిపోయింది అని ఎందుకు అన్నాడు? ఎందుకని మన పూర్వీకులు తాండీయ బ్రాహ్మణుల్లో సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం, తత్రక్తం పరమాత్మేణదై ఉండాలి, అది దేవుడిదై ఉండాలి, పుణ్యదాన బలియాగం పుణ్యమైనదై ఉండాలి, దానముగా ఇచ్చిందై ఉండాలి, బలియాగంగా మరొకటి స్థానంలో రక్తం చిందించాలని ఎందుకు చెప్పారు? బైబిల్ చెప్పిన మాటల్నే వేదాలు కూడా ఎందుకు చెప్పాయి? ఒక్కడుంటే దేవుడు ఎందుకు రావాలి? తత్రక్తం పరమాత్మేనదై ఎందుకు అవ్వాలి? పులి సమాధానం చెప్పాలి. మధ్యలో ఎప్పుడు అంటుకుందట ఈ పాపం? చాలా కాలం క్రితం మానవతావాదులు వచ్చారు. అప్పటికింకా మొదటి మొదటి ప్రపంచ యుద్ధం కూడా రాలా. మానవతావాదులు వచ్చి అన్నారు, ఏమయ్యా క్రైస్తవులు మీరు అందరినీ పాపులు అంటున్నారు, చాలా తప్పిది. అసలు మనిషి అంటే ఎవడనుకున్నారు? మనిషికి రక్షకుడు, పాపం నుంచి బయటకు రావడం ఇదంతా అవసరం లేదు. మనిషి స్వతసిద్ధంగా మంచివాడయ్యా, వాడి ఆంతర్యంలో మంచింది. మరి ఎందుకయ్యా మనిషిలో ఇంత చెడుంది? కుళ్ళు, కక్ష, కార్పణ్యం, అసూయ, రాగద్వేషాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు ఇన్ని ఎందుకు చోటు చేసుకున్నాయా మనిషి గుండెల్లో కంటే? అది మనిషి తప్పు కాదయ్యా, ఒరిజినల్ గా వాడు మంచోడే, చుట్టూ ఉన్న సమాజం మార్చేసిందయ్యా, వాణ్ణి చెడగొట్టిందయ్యా అన్నారు మానవతావాదులు. ఎంత పిచ్చితనం అండి. చుట్టూ ఉన్న సమాజం ఎవరు? వాళ్ళు మనుషులే కదా. వాళ్ళ కుక్కల నక్కల సముదాయమా? కుక్కల నక్కల సమాజం అది కాదే. చుట్టూ ఉన్న మనుషులు నన్ను పాడు చేశారా? నేను కదా పది మందిని పాడు చేసేది. ఒక కంప్యూటర్కు వైరస్ వస్తే పది కంప్యూటర్లకు వెళ్తుంది వైరస్. ఆ మాత్రం తెలీదా? కంప్యూటర్ యుగంలో జీవిస్తున్నారు. మానవతావాదులు ఆ తర్వాత నోరు మూసుకున్నారు.
మనుష్యులందరూ పాపము చేశారు, మనుష్యులందరూ పాపులు. పాపులు కాబట్టి పాపం చేశారు, పాపం చేశారు కాబట్టి పాపులు అవుతున్నారు. పాపులు, పాపాలు, పాపాలు, పాపులు, ఇలా చెప్పుకుంటూ పోతే అంతు లేదు పొంతు లేదు. ఒక ఆయన నన్ను ఒక ఆయన నన్ను అడిగాడు, మూర్తి గారు, మనిషి పాపి కాబట్టి పాపం చేస్తున్నాడా, పాపం చేస్తున్నాడు కాబట్టి పాపి అయ్యాడా అని. నేనన్నాను రెండు రైటే, ఈ రెండిటికి ఏది ముందు అన్నాడు. ఏది ముందో నీకు అనవసరం, రెండు రైటే నాయన. పాపి కాబట్టి పాపం చేశాడు, పాపం చేశాడు కాబట్టి పాపి అయ్యాడు. పగటికి వెనక రేయి, రేయికి వెనక పగలు, పగటికి రేయికి వెనుక ఏమిటో అంటే నెత్తిన చేతులు పెట్టుకోవని అర్థం. చేయాల్సిన అవసరం లేదు. ఇది వాస్తవం, ఇది సత్యం. రెండు రెండు నాలుగు ఎంత సత్యమో మనుషులంతా పాపులనేది అంతకంటే సత్యం. మనుషులందరూ పాపము చేశారు, మానవులంతా పాపులు, మార్గము తప్పిన గొర్రెలు. గొర్రెలు మార్గం తప్పుతాయి, తప్పకేం చేస్తాయి? అందుకని ఒక ఎలిమెంటరీ స్కూల్ మాస్టర్ పిల్లలకు లెక్కలు చెప్తూ, యాభై గొర్రెలు కలవు, అందులో ఒక గొర్రె కంచె దూకిపోయెను, ఎన్ని గొర్రెలు మిగిలెను అని లెక్క చెప్పాడు. ఒక కుర్రాడు ఆన్సర్ సున్నా పెట్టాడు. అప్పుడు ఆ మాస్టర్ అడిగాడు, ఒరే నీకు లెక్కలు రావురా, యాభై గొర్రెల్లో ఒక ఒక గొర్రె పోతే ఎన్ని మిగులుతాయిరా అంటే, అతను అన్నాడు, నాకు లెక్కలు రాకపోతే పర్వాలేదు కానీ నీకు గొర్రెల సంగతి తెలియదు అన్నాడు. ఎందుకంటే ఒక గొర్రె పోతే మిగతావి చూస్తూ ఊరుకుంటాయా? ఇవి కూడా దూకెళ్ళిపోతాయి. ఆదామనే మొదటి గొర్రె పోయింది, అందరూ పోయారు అతనితో పాటు. అందరూ పాపము చేసి దేవుడిచ్చు మహిమను పొందలేకపోతున్నారు. విషాద గీతం ఇది.
మానవుని స్థితి చూచుకుంటే అర్థము కాదు, అయోమయం. మానవులందరూ పాపులుగా పుడుతున్నారు. తల్లి గర్భములో ఉండగానే పాపులు, పాపులు. ఇది పాపపు లోకం, పాపుల లోకం, పాపపు వాతావరణం, పాప కాలుష్యం. మానవత యావత్తు పాపము చేత కలుషితమై పాడై భ్రష్టుబట్టి పుచ్చి కుళ్ళిపోయిన పెద్ద గట్ట.
మరి పౌలు భక్తుడు ఒక మాట అన్నాడు, నా శరీరమందు పాప మరణముల నియమము ఉన్నది అని నేను ఎరుగుదును అన్నాడు. పాప మరణముల నియమము మన శరీరంలోనికి ఎప్పుడు వచ్చింది? మనం పుట్టి పెరిగి పెద్దవాళ్ళం అయ్యాక యుక్త వయసు వచ్చినప్పుడు బజార్లో అడుక్కొచ్చుకొని లోపల పెట్టుకోలేదు మనం. మనం పుట్టి పెరిగి బుద్ధి వచ్చిన తర్వాత, జ్ఞానము తెలిసిన తర్వాత ఎక్కడి నుంచో తెచ్చి పూసుకున్నది కాదు, లోపల మనం నాటుకున్నది కాదు, ఎవడో తెచ్చి మనకు పూసింది కాదు. పాపమరణముల నియమం మన శరీరంలోనికి ఎప్పుడొచ్చిందంటే మన శరీరం తయారీలో ఉన్నప్పుడే, మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నప్పుడే, తల్లి గర్భములో మనము నిర్మాణం అవుతున్నప్పుడే అమ్మగారి రక్తము, నాన్నగారి రక్తం, మన పూర్వీకుల నుంచి వచ్చే లక్షణాలు అప్పుడే మన లోపలికి ఈ పాప మరణముల నియమము, ఆజ్ఞను అతిక్రమించే స్వభావము మన లోపలికి వచ్చేసింది. పుట్టి పెరిగి పెద్దవాళ్ళం అయ్యాక అవకాశాన్ని బట్టి ఆ నియమం అప్పుడప్పుడు వ్యక్తమవుతూ ఉంటుంది. దీన్ని జన్మపాపం అంటారు. ఈ జన్మపాపము ఎప్పుడొచ్చింది అంటే మరి పాప సహితుడైన ఆదాములో నుండి మనం పుట్టాం గనుక మనం పాప సహితులుగానే పుట్టాము, మనము పాపరహితులము కాదు. కనుక ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించాలని నేను మనవి చేస్తున్నాను. యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎడల ఎంత మేలు, అలాగున ఎవ్వడునూ పుట్ట నేరడు. ఇది లేఖనం. ఆదాము పాప సహితుడా పాపరహితుడా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఆదాము పాప సహితుడైనాక సంతానమును కన్నాడా, లేక పాపరహితుడుగా ఉన్నప్పుడు సంతానాన్ని కన్నాడా? మీకందరికీ తెలుసు జవాబు. ఆదాము పాపసహితుడుగా మారిన తర్వాతనే సంతానం పుట్టడం ఆరంభమైంది. అలాగైతే పాపసహితుడైన ఆదాము గర్భమున పాపరహితుడు పుట్టడు కదా.
అందుచేత ఆదాముకు పుట్టిన సంతానము కూడా పాప సహితులే. ఆదాము సంతానము పాప సహితులైతే వాళ్ళ సంతానం కూడా పాప సహితులే. అంటే పాపం అనేది ఘోరమైన నేరము అని మాత్రమే మీరు ఎంచుకోవద్దు. పాపం అనేది కాంజెనిటల్ డిసీజ్ లాంటిది. పుట్టుకతోనే కొంతమంది పిల్లలకు ఎయిడ్స్ వ్యాధి ఉంటుంది. వాళ్ళ అమ్మకి నాన్నకి ఎయిడ్స్ ఉంది కనుక ఇప్పుడే పుట్టిన పసిపాపాయికి ఎయిడ్స్ ఉంటుంది. అలాగొచ్చింది మనకు పాపం. పుట్టుకతో ఎయిడ్స్ రోగం ఉన్నా అది క్రియారూపంగా వ్యక్తం కాలేదు కనుక ఆ పసిపాపాయి చచ్చిపోతే తప్పక దేవుని రాజ్యంలో ఉంటుంది అని నేను చెప్పా పోయిన వారం.